అదనంగా brsparty పార్లమెంట్ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉండేది. ఏది ఏమైనా మరి రాబోయే రోజుల్లో అత్యధిక సీట్ల మీద బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగరవేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మేడం, మీ ప్రభుత్వ హయాంలో పోడు పట్టాల ఇష్యూ ప్రధానంగా వచ్చింది. ఇప్పుడు గిరిజన నియోజకవర్గాలన్నీ కూడా కాంగ్రెస్ గెలిచింది కదా, ఆ ప్రభావం ఏమైనా పడిందంటారా పోడు పట్టాల పంపిణీకి సంబంధించిన అంశం?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం 2006లో ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. 2005 నుంచి అక్కడ వరకు ఉండే వాళ్ళకి ఇవ్వమని చెప్తే 2014 వరకు వాళ్ళు ఇచ్చిన పోడు పట్టాల సంఖ్య 3,06,000 ఎకరాలు. కేసీఆర్ గారు సబ్ కమిటీ వేసి మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒకేసారి ఒకే రోజు ఇచ్చిన పోడు పట్టాల సంఖ్య 4,09,000 ఎకరాలు. అంటే వాళ్ళకంటే 1,03,000 ఎకరాలు అదనంగా ఇచ్చాం. అందులో మా పార్లమెంట్ పరిధిలోనే 2 లక్షల పైగా ఎకరాలకు మేము ఇచ్చి ఉన్నాం. అంటే ఇదే నేను ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న సమన్వయ లోపాలు, లేకపోతే ఇంతకంటే ఇంకేదో చెప్తారు అని అంటే అలవి కాని హామీలు ఆకాశమే హద్దుగా మరి హామీలు ఇచ్చిండ్రు కాబట్టి నిజంగా అక్కడ కూడా ఏమైనా ఇస్తారేమో అని 10 సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చినా ఒక్కసారి ఇద్దామని మరి కొన్ని ప్రాంతాల్లో అమాయక ప్రజల్ని వాళ్ళు ఎక్కువ మభ్యపెట్టగలిగినారు. అందుకనే హైదరాబాద్ కంటే గ్రామీణ ప్రాంతాల ఫలితాలు వేరుగా ఉన్నట్టు మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికే రియలైజ్ అవుతున్నారు, తప్పు జరిగింది. ఎవరికి వాళ్ళు చిన్న చిన్న లోపాల వల్ల మా అభ్యర్థులు ఓడిపోతారు కావచ్చు, కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, మా పథకాలు కొనసాగుతాయి అని ఆశపడ్డారు. అది జరగలేదు కాబట్టి తప్పకుండా రియలైజ్ అయ్యారు. ఆ ప్రభావం మేము ఇచ్చిన ఫలితం తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కనిపిస్తాం.
సిట్టింగ్ ఎంపీలను మార్చాలని కార్యకర్తల నుంచి కొన్ని సూచనలు వచ్చినాయి.
నెక్స్ట్.